బిగ్ బాస్ విన్నర్ పల్లవి ప్రశాంత్ భారీ ఆఫర్ ఇచ్చిన జూనియర్ ఎన్టీఆర్. జూనియర్ ఎన్టీఆర్ మాత్రం ఇలాంటి ఆఫర్ ఇచ్చేసరికి పల్లవి ప్రశాంత్ కూడా ఎంతగానో హ్యాపీగా ఫీల్ అయిపోవడం మాత్రమే కాకుండా తన ఆనందాన్ని ప్రతి ఒక్కరితో చెప్తూ ఎంతగానో మెస్మరైజ్ అయిపోతూ ఉన్నారట పల్లవి ప్రశాంత్. మరి దీనికి సంబంధించిన అన్ని విషయాలు మాత్రం ఇప్పుడు నెట్టింట ఎంతగానో వైరల్గా మారుతున్నట్లుగా తెలుస్తోంది. ఒక కామన్ మ్యాన్గా బిగ్ బాస్ సీజన్ సెవెన్లోకి అడుగుపెట్టిన పల్లవి ప్రశాంత్ తన సత్తా చాటుకున్నాడు. ఇక ఒక్క మాటలో చెప్పాలంటే తన అద్భుతమైన గొప్పతనంతో, మంచితనంతో అందరి మన్ననల్ని పొందాడు పల్లవి ప్రశాంత్. రైతు బిడ్డ అంటూ ఎంతమంది హేళన చేసినా కానీ రైతు బిడ్డ పవర్ అంటే ఏంటో చూపించాలని అనుకొని తను మాత్రం ఎంతో గొప్ప సహనంతో ఉండి చిట్ట చివరికి విజయాన్ని అందుకున్నాడు ఈ పులి బిడ్డ, రైతు బిడ్డ అని చెప్పాలి. అయితే మరి ఇలా విజయం అందుకున్న రైతు బిడ్డ పల్లవి ప్రశాంత్ని చూసి చాలామంది ఎంతగానో హ్యాపీగా ఫీల్ అయిపోయారట. ఈ తరుణంలోనే బిగ్ బాస్ సీజన్ సెవెన్ విన్నర్గా పల్లవి ప్రశాంత్ ఎంపికయ్యానని తెలుసుకున్న జూనియర్ ఎన్టీఆర్ వెంటనే పల్లవి ప్రశాంత్ని కలుసుకున్నారట. కలుసుకోవడం మాత్రమే కాకుండా ఆయనతో మాట్లాడుతూ, మీరు మాత్రం ఇంత విజయవంతంగా సెలబ్రిటీలతో ఏమాత్రం టచ్ లేకున్నా కానీ వారి మధ్యలోకి వెళ్ళి మరి ఎంతో అద్భుతంగా ఈ సీజన్ సెవెన్ని కంప్లీట్ చేసుకొని విన్నర్గా గెలిచినందుకు నాకు చాలా సంతోషకరంగా ఉంది. అయితే మీ యొక్క మంచి మనస్తత్వానికి, మీ యొక్క గొప్ప కల్మషం లేని మనసుకి నేను ఫిదా అయిపోయాను. అందుకోసమని నేను నటిస్తున్న నా నెక్స్ట్ ఫిల్మ్లో మీకు మాత్రం ఒక రోల్ ఇవ్వబోతున్నాను అంటూ చెప్పుకోవచ్చారట జూనియర్ ఎన్టీఆర్ గారు. ఇక దీంతో పల్లవి ప్రశాంత్ యొక్క ఆనందాలకు మాత్రం అసలు అవధులు లేకుండా పోతున్నాయట. మొత్తానికైతే మరి ఈ విషయాలు కాస్త ఇప్పుడు మాత్రం నెట్టింట హాట్ టాపిక్గా మారుతూ ఉన్నాయట.